నేడు రామన్నపేట మండలం ఉత్తటూరు యూపీఎస్ పాఠశాల నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ మరియు నకిరేకల్ నవ్య క్లబ్ వారిచే ఉత్తటూరు వాస్తవ్యురాలు శివకోటి సుశీల గారి దశమ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ కోశాధికారి శివకోటి ఆంజనేయులు గుప్తా స్కూల్ పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ, కంటి పరీక్షలు మహాలక్ష్మి మ్యాక్స్ విజన్ వనస్థలిపురం హైదరాబాద్ వారి సౌజన్యంతో కంటి శిబిరం నిర్వహించడమైంది. ఇట్టి శిబిరం యందు సుమారు యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పరీక్షలు నిర్వహించి వారికి నోట్బుక్స్, పెన్నులు బహుకరించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు Srinivas Reddy and Satish, school teacher, anganwadi teachers Manjula మరియు లయన్స్ క్లబ్ అధ్యక్షులు బి ప్రకాష్ రావు గారి అధ్యక్షతన సమావేశం నిర్వహించమైంది. ఈ కార్యక్రమం యందు district chairman N Rammohan Rao, Navya club అధ్యక్షురాలు శ్రీమతి ఎన్ రమాదేవి, ప్రోగ్రాం చైర్మన్ శ్రీమతి శివకోటి రాజలక్ష్మి ఆంజనేయులు గుప్తా గారు పాల్గొన్నారు అని కార్యదర్శి సూర్యచంద్రరావు తెలిపారు.
పాఠశాలలో గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా మొదటగా కార్యక్రమానికి ముందుగా శివకోటి సుశీల గారి యొక్క దశమ వర్ధంతి జ్ఞాపకార్థంగా ఒక రెండు నిమిషాలు నిలబడి మౌనం పాటిద్దాం.
బాగున్నారు అందరూ? కళ్ళు ఎలా ఉన్నాయి అందరివి? ఐస్ ఎలా ఉన్నాయి?
కళ్ళు కళ్ళు
బాగున్నాయా? బాగున్నారా? అన్ని నిజాలే చెప్తున్నారా? ఫోన్ చూస్తున్నారా రోజు? గట్టిగా గట్టిగా ఫోన్ చూస్తున్నారా అన్నప్పుడు గట్టిగా రావాలి వాయిస్. రోజుకి ఎన్ని గంటలు చూస్తారు? ఫోన్ చూసే అలవాటు ఉందా?
చెప్పండి.
కళ్ళు బాగా కనిపిస్తున్నాయా? మరి ఫోన్ చూసినప్పుడు కళ్ళలోంచి నీళ్ళు రావడం కానీ ఎర్రగా అనిపించడం కానీ ఏమన్నా అనిపిస్తుందా? అబద్ధం చెప్తున్నారు మీరు. అబద్ధం చెప్తే ఇప్పుడు మేము అక్కడ ఐ చెకప్ చేస్తాము, మీ పేరెంట్స్ కూడా నేను చెప్తాను. Cool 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 cool, tension ఏం పడకండి, ఓకేనా? బాగా చదువుకోండి, ఓకేనా? అట్ the same time మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చాము. హాస్పిటల్ వచ్చేసి Max Vision Mahalakshmi eye hospital, మాది వనస్థలిపురంలో ఉంటుంది. ఇక్కడ మేము ఐ చెకప్ గురించి వచ్చాము. సో మీరు అందరూ కూడా ఐ చెకప్ చేయించుకోండి, ఓకేనా? ఒకసారి మీకు ఇక్కడ దగ్గర పట్ల ఉన్న హై హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. At the same time phone అనేది స్క్రీనింగ్ అనేది తగ్గించండి. అంటే ఫోన్ చూడడం, ఫోన్ పక్కన పెట్టి మనం ఏం చేయాలి? చదువుకోవాలంటే మన చేతిలో ఏముండాలి? అది. సో ఎంత వీలైతే అంత తొందరగా ఫోన్ అనేది పక్కన పెట్టుకొని రాస్తూ చదువుకోవడం అనేది అలవాటు చేసుకోండి. పేరెంట్స్ ఫోన్స్ ఇస్తేనే మేము అన్నం తింటాము, లేకపోతే తినము అనే అలవాటు ఇక్కడ ఎవరికైనా ఉందా? అబద్ధం, అబద్ధం చెప్తున్నారు. నిజం చెప్పండి. అమ్మ ఫోన్ ఇస్తేనే తింటాను, లేకపోతే నేను తినను అనేవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీ నవ్వులోనే తెలిసిపోతుంది.
సో అలాంటిది ఏం చెయ్యకండి, ఎందుకంటే మన బాడీలో కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. సో చూపుతోనే మనకి ఏదైనా, చూపు లేకపోతే అంధకారంలో ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. మీరు కావాలంటే ఒకసారి మీ కళ్ళు మూసుకొని చూసుకోండి, మీకే అర్థమవుతుంది. అర్థమవుతుందా? పొద్దున తినరా లేదా? ఏం తిన్నారు? అన్నం తిన్నారా?
బాగుందా?
బాగా తిన్నారు కదా? బాగా తిన్నారా లేదా? కూరలు అవన్నీ తినండి, అంతేగాని మేము లేస్ ప్యాకెట్లు తింటాం, చిప్స్ ప్యాకెట్లు తింటాం అనేది పక్కన పెట్టండి. నేను చెప్పేది అర్థమవుతుందా? నేను తెలుగులోనే మాట్లాడేది అంత మీకు అర్థమవుతుందా? పాటిస్తారా? పోనీ పాటించడానికి రెడీగా ఉన్నారు అందరూ? నమ్మొచ్చా? ఉంచుకోండి, ఓకేనా? ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండండి, బాగా చదువుకోండి, చదువును అసలు నెగ్లిజెన్స్ చేయకండి, ఓకే? ఉండొచ్చు.
అన్నీ చెప్తుంటాం కానీ వాళ్ళు పిల్లలు ఏంటంటే చాక్లెట్లే కావాలి, వాళ్ళు బిస్కెట్లే కావాలి, కుర్కురే తింటారు, కుర్కురే.
సపరేట్ చేయాలి.
అటువైపు దిగి తాకేది ఒకటి దిగి అది రండి మేడం, ఇటువైపు రండి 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 రండి. మీరు అటువైపు, మీరు వేరు వేరు లెక్క. ఇగో ఇది ఇది పడుతుంది, ఇగో ఇది ఇది పడదు మా.
Okay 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 okay.
ఓకేనా? రాలేదా? కంటికి రా. మీరు అటువైపు పండి.
బాబు మీరు అడుగుండి, బాబు మీరు అడుగుండి.
మీరు అటు రండి, రండి, రండి.
డబల్ డబల్ అంటే కష్టం కానీ
నాకు ఇస్తాను, నువ్వు కూడా పో.
మీరు చేయండి. ఆ బ్యానర్ కనబడకుండా ఈ రెండు బ్యానర్లు రావాలి. అర్థం చేయాలి.
నేను తీస్తాను, నీ దాంట్లో నేను తీస్తాను.
మీరు ఇట్లా కొద్దిగా వస్తే ఇగో ఇది కొద్దిగా ఈ ఆ- అది ఇది రెండు కావాలి. దొరవారు మీరు ఇట్లా.
ఇంతవరకు తినాను నేను, ఇది వరకు అటువైపు లైట్. ఇది వద్దు. నాకు తీసినప్పుడు ఇది రెండే.